Srikakulam లో భారీ వర్షాలకు లోతట్టు ప్రాంతాలు జలమయమైపోయాయి. పలు చోట్ల మోకాళ్ల లోతు వర్షపు నీరు నిలిచిపోయింది. మనం Breaking News చూస్తున్నాం. ఆర్టీసీ కాంప్లెక్స్ కూడా జల దిగ్బంధంలో చిక్కుకుపోయింది. ఆర్టీసీ సిబ్బంది, ప్రయాణికులు అవస్థలు పడుతున్నారు. స్టేషన్ మేనేజర్ రూమ్ వరకు కూడా వరద నీరు వచ్చి చేరింది. మరిన్ని వివరాలు TV9 correspondent Srinivas అందిస్తారు.
నుంచి కూడా విస్తారంగా వర్షం కురుస్తున్నటువంటి పరిస్థితి చూడొచ్చు. ఈరోజు ఉదయం కూడా భారీగా వర్షం కురవటంతో Srikakulam జిల్లా కేంద్రం అంతా కూడా అతలాకుతలమైనటువంటి పరిస్థితి. ప్రస్తుతం మనం Srikakulam కాంప్లెక్స్, ఆర్టీసీ కాంప్లెక్స్ దగ్గర ఉన్నాం. చూసినట్లయితే మొత్తం కూడా కాంప్లెక్స్ అంతా కూడా జలమయమైనటువంటి పరిస్థితి. చూస్తే చాలా వరకు మోకాళ్ళ లోతు నీరు చుట్టూ కూడా చేరిపోయినటువంటి పరిస్థితి. లోపలికి బస్సులు రావాలన్నా, లోపల నుంచి బయటికి బస్సులు వెళ్ళాలన్నా సరే ఈ యొక్క వాటర్లోన వెళ్ళాల్సినటువంటి పరిస్థితి. మొత్తంగా కూడా కాంప్లెక్స్ లోపల ప్లాట్ఫామ్స్ దాటి మరీ లోపలికి కూడా ఈ యొక్క వరద నీరు వచ్చినటువంటి పరిస్థితి. చూస్తే ఇక్కడ రిజర్వేషన్ కౌంటర్స్ ఉన్నాయి. కాంప్లెక్స్ అంతా కూడా ఈ యొక్క వరద నీటితో నిండిపోయినటువంటి పరిస్థితి. ఇక్కడ చూసినట్లయితే ఇదొక లేడీస్కి ఫీడింగ్ ఇవ్వడానికి తల్లులకి సంబంధించిన రూమ్, మొత్తం కూడా బురద నీరు చేరిపోయినటువంటి పరిస్థితి. ఇది స్టేషన్ మేనేజర్ రూమ్. ఒకసారి చూసినట్లయితే ఎంత దయనీయంగా ఉందో చూడొచ్చు. ఎప్పుడు వర్షం పడినా సరే ఇక్కడ ఇదే పరిస్థితి కనిపించేటువంటి అవకాశం. ఎందుకంటే అటు రోడ్డు కంటే కూడా ఈ యొక్క కాంప్లెక్స్ డౌన్లో ఉండటం, డ్రైనేజీలు పొంగి పొర్లి ఈ యొక్క లోపలికి వాటర్ పూర్తిగా రావటం నేపథ్యంలో ప్రతిసారి కూడా ఇటువంటి పరిస్థితి కనిపిస్తూనే ఉంటుంటుంది. అయితే ఈసారి భారీగా ఉదయం నుంచి కూడా భారీగా వర్షం కురవటంతో ఒక్కసారిగా కాంప్లెక్స్ అంతా కూడా జలమయమైనటువంటి పరిస్థితి. ఒక Srikakulam జిల్లాలో ఒక కాంప్లెక్స్, ఆర్టీసీ కాంప్లెక్స్ మాత్రమే కాదు, అటు చిన్న బజార్, రైతు బజారు కూడా అదే పరిస్థితి. అదేవిధంగా చాలా చోట్ల లోతట్టు ప్రాంతాలన్నీ కూడా జలమయమైనటువంటి పరిస్థితి. అటవీ శాఖ కార్యాలయం, డిఎఫ్ఓ కార్యాలయం దగ్గర కూడా భారీగా రోడ్డుపై వాటర్ నిలిచిపోయినటువంటి పరిస్థితి. అటు డే అండ్ నైట్ జంక్షన్ నుంచి రామలక్ష్మి జంక్షన్కి వెళ్లేందుకు వాహనదారులు తీవ్ర అవస్థలు పడుతున్నారు. చూడొచ్చు, పూర్తిగా డ్రైనేజ్ వాటర్లోనే బస్సును తీస్తున్నారు. పబ్లిక్ ప్రయాణికులు బస్సు ఎక్కాలన్నా బస్సు దిగాలన్నా సరే ఈ యొక్క వాటర్లోనే దిగొచ్చు. ఇక్కడ చూడొచ్చు, చూస్తే ఇక్కడ ఒక పాసెంజర్ కూడా ఉన్నాడు. ఎంత లోతుగా వాటర్ ఉంది అనేది కూడా మనం చూడొచ్చు. అటు పక్కనే డ్రైనేజ్ కాలువ ఉంది. డ్రైనేజ్ కాలువ ఇటు మొత్తం ఈ ప్లాట్ఫామ్ కూడా కలిసిపోయినటువంటి పరిస్థితి. మొత్తంగా కూడా మురుగునీరు, ఎందుకంటే డ్రైనేజ్ వాటర్ కూడా వెళ్ళనటువంటి నేపథ్యంలో ఆ నీరు, ఇది వర్షపు నీరు కలిసిపోయి దుర్గంధం వస్తున్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో ప్రయాణికులు వాటర్లో దిగాలన్నా సరే చాలా తీవ్ర తీవ్ర అవస్థలు పడేటువంటి పరిస్థితి అయితే ఇక్కడ నెలకొని ఉంది. ప్రతి ఏటా కూడా వర్షాకాలం వచ్చిందంటే ఇటువంటి అవస్థలు జిల్లా కేంద్రంలో ఈ ప్రయాణికులందరికీ కూడా ఇక్కడ తప్పనటువంటి పరిస్థితి. కొన్ని బస్సులు అయితే లోపలికి వచ్చే ముందే రోడ్డు మీదే ఆపేసి ప్రయాణికుల్ని దింపి మరీ లోపలికి బస్సులు వస్తున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే ఈ యొక్క మురుగునీటి నేపథ్యంలో అక్కడే డ్రైవర్లు ముందస్తుగానే అక్కడ ఆపి అక్కడే ప్రయాణికులు దించి లోపలికి తీసుకొస్తున్నటువంటి పరిస్థితి. మొత్తంగా చూస్తే నిన్నటి నుంచి కూడా ఈ యొక్క ఎడతెరిపి లేకుండా వర్షమైనటువంటిది కురుస్తుంది. జిల్లాకు ఆరెంజ్ అలర్ట్ కూడా జారీ చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో జిల్లా అధికార యంత్రాంగం కూడా అప్రమత్తమై ఉన్నటువంటి పరిస్థితి. అటు నాగావళి నది కూడా చాలా తీవ్రంగా ఉధృతంగా ప్రవహిస్తున్నటువంటి పరిస్థితి. నారాయణపురం ఆనకట్ట వద్ద 18,500 క్యూసెక్ల ఇన్ఫ్లో ఉంటే అవుట్ఫ్లో కూడా 18,500 క్యూసెక్లు అవుట్ఫ్లో కూడా ఉన్నటువంటి పరిస్థితి. మొత్తంగా చూస్తే జిల్లా కేంద్రంలో మాత్రం చాలా వరకు లోతట్టు ప్రాంతాలన్నీ కూడా జలమయమైనటువంటి పరిస్థితి కనిపిస్తుంది.